Welcome to kk logics and tricks. Friends, ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి ఎస్జిటికి సంబంధించి టెట్ పేపర్ 1కి సంబంధించి మ్యాక్సిమం ఫ్రెండ్స్ అన్ని ప్రశ్నలని ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. జనరల్గా రిపీట్ అవుతున్నటువంటి ఏరియాలని ఫాలో అయ్యాడని మన అభ్యర్థులు చెప్తున్నారు. అందులో సైకాలజీలో మనం చూసుకుంటే RTE 2009 దీని మీద రెగ్యులర్గా ప్రతి సెషన్లో బిట్ అడుగుతున్నారు కాబట్టి నో డౌట్ మీరు పర్ఫెక్ట్గా చదివే ఉంటారు. NCF 2005 మీద ఈరోజు మళ్ళీ బిట్ అడిగాడు. అంటే 2వ తారీఖున అడిగాడు, 5వ తారీఖున అడిగాడు, ప్రతి సెషన్లలో వీటిని రిపీట్ చేస్తూనే ఉన్నాడు కాబట్టి ఒక లుక్ వేసి మళ్ళీ రేపు రాయబోయేటటువంటి మిత్రులు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. RPW 2016 మీద ఈరోజు అడిగాడు, మొన్న 5th అడిగాడు, 2వ తారీఖున అడిగాడు. ఇవి రెగ్యులర్గా అడుగుతూనే ఉంటాడు కాబట్టి ఫ్రెండ్స్ మీరు పర్ఫెక్ట్గా చూసుకొని వెళ్ళటానికి ప్రయత్నం. ఈరోజు 1995తో లింక్ చేస్తూ ఒక బిట్ అడిగాడని మన ఆస్పిరెంట్స్ చెప్తున్నారు కాబట్టి 1995 అంటే RPW గతానికి సంబంధించి అది కూడా చూసుకోండి ఫ్రెండ్స్. బండూరా మీద ఇది రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నాడు ఫ్రెండ్స్. ఇవన్నీ ఆల్రెడీ చదువుంటారు కానీ ఒకసారి చూసుకోండి మరొకసారి. బండూరా అనంగులను బంధువులు అనే కోడ్ చాలా చెప్పిన అవన్నీ నేను వాడి జోలికి ఏం వెళ్ళని, జస్ట్ ఎలాంటి క్వశ్చన్స్ అడిగాడు అనేది ఒకసారి ఓవరాల్గా చూసే ప్రయత్నం చేద్దాం. బండూరా మీద ప్రశ్న అడిగాడు అంటే ఈరోజు పరిశీలన అభ్యసనం మీద, రేపు బోబోడాల్ మీద అడగొచ్చు, ఇంకేదైనా సాంఘిక ఏదైనా సరే ఒక నమూనాకు సంబంధించి ఏదైనా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి బండూరాను కూడా ఒకసారి చూసి వెళ్ళటానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. తర్వాత జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నాడు ఫ్రెండ్స్, మీరు గమనించే ఉంటారు. స్టార్టింగ్ 2వ తారీఖు ఎగ్జామ్ జరిగింది ఫ్రెండ్స్. ఆ రోజు మార్నింగ్ సెషన్లో ఇవన్నీ అడిగాడు, ఈవినింగ్ సెషన్లో కూడా ఇవే అడిగాడు. మళ్ళీ 5వ తారీఖున మార్నింగ్ సెషన్లో అడిగాడు, ఈవినింగ్ సెషన్ అంటే ఎగ్జామినరు ఇవే టాపిక్స్ని పట్టుకొని వీటినే డిఫరెంట్ డిఫరెంట్గా బిట్స్ ఇస్తున్నాడు అనేది మనకు ఒక అర్థమైపోయింది, క్లారిటీ వచ్చింది. సో వీటిని మాత్రం పర్ఫెక్ట్గా చూసుకోండి. తర్వాత బ్రూనర్ రెగ్యులర్గా అడుగుతున్నాను ఉన్నాడు ఫ్రెండ్స్. బ్రూనర్ అంటే బోధించడం అంటే స్కిన్నర్ మీద, అంటే అభ్యసన సిద్ధాంతాలకు సంబంధించి స్కిన్నర్ సిద్ధాంతం, స్కిన్నర్ మీద బిట్ అడిగాడు. నోమ్ చోమ్స్కీ ఫ్రెండ్స్, నోమ్ చోమ్స్కీ మీద బిట్ అడిగాడు. రెగ్యులర్గా చూడండి, నోమ్ చోమ్స్కీ ఒకటి, వైగాట్స్కీ ఒకటి, ఇవి రెండు. నోమ్ అంటేనేమో మిమ్మల్ని నోమ్ అన్నట్టు మన వీడియోలో ఉన్నాయి ఫ్రెండ్స్. నోమ్ అంటే నేమ్గా గుర్తుపెట్టుకోండి. నేమ్ అంటే అది ఒక భాషతో లింక్ పడి ఉంటుంది కాబట్టి భాషా వికాస సిద్ధాంతం అంటే మన బ్రెయిన్ వెంటనే లాజికల్గా గుర్తు రావడానికి మీకు నోమ్ చోమ్స్కీని నోమ్ అని, లేదా నోమ్ అంటే నోములు, ఆడవాళ్ళు నోములు నోముతూ ఉంటారు కాబట్టి అది కూడా భాష, మన తెలుగు వాళ్ళు అన్నట్టు భాషా వికాస సిద్ధాంతం. వైగాట్స్కీ అంటే చివరిలో సి ఉంది కాబట్టి సాంఘిక వికాస సిద్ధాంతం, అది వేరు ఇది వేరు. ఈ రెండింటిని మరి మిళితం చేస్తూ చదవండి ఫ్రెండ్స్. రెగ్యులర్గా అడుగుతున్నాడు. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నాడు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు చదువుకొని బడి. ఎరిక్ ఎరిక్సన్కి సంబంధించి రెగ్యులర్గా అడుగు. మనోసాంఘిక వికాస సిద్ధాంతం అంటారు. మొత్తం 8 ఉంటాయి. నమ్మకం, అపనమ్మకం, ఇవన్నీ 8 మీద రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నాడు. వికాస నియమాలు ఇవన్నీ అడిగాడు ఫ్రెండ్స్.
నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్ సెషన్ మళ్ళీ దాని మీద వీడియో చేస్తా. ఈవినింగ్ సెషన్లో కూడా మీరు చూడండి, ఖచ్చితంగా ఇవే ఏరియాలు ఉంటాయి. రేపు మార్నింగ్ సెషన్లో కూడా ఇవే ఏరియాలు ఉంటాయి, నో డౌట్. వీటితో పాటు ఇంకొక బిట్ అడిగాడు ఫ్రెండ్స్, అది రాయలేదు. అది మన సహజ సామర్థ్యము, అదేవిధంగా ప్రజ్ఞకు సంబంధించి వాటికి సంబంధించి అభ్యసన లక్షణాల మీద బిట్ అడిగాడు ఫ్రెండ్స్. అంటే ఒక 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 జనరల్గా ఒక వాక్యం ఇచ్చేసి అది జ్ఞానానికి సంబంధించిందా, ప్రజ్ఞకు సంబంధించిందా, సహజ సామర్థ్యానికి సంబంధించిందా, నైపుణ్యానికి సంబంధించిందా అని ఒక డిఫరెంట్గా అడిగాడు అని మన అభ్యర్థులు చెప్తున్నారు. వాటి మీద కూడా ఒక లుక్ వేయండి ఫ్రెండ్స్. ఇవి సైకాలజీకి సంబంధించి, ఎందుకంటే ఏముండవు, ఇవి మాత్రం పర్ఫెక్ట్గా చదువుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ చూద్దాం, ఇవి తెలుగు. తెలుగు అనగానే చాలా ఈజీగా అనిపించింది, చాలా ఈజీ. కొరవి గోపరాజు. కొరవి గోపరాజు అనగా చదువుకి సంబంధించిన 6th class లెసన్లో ఉంటుంది. ఇదే ప్రక్రియ చూడండి, ప్రక్రియల మీద బిట్ అడుగుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా చూసుకోమన్నా ఫ్రెండ్స్, చూసుకోండి. కొరవి గోపరాజుకు సంబంధించి ప్రక్రియ మీద బిట్ అడిగాడు ఫ్రెండ్స్ ఈరోజు. అలానే పల్లా దుర్గయ్యకు సంబంధించి రచనలు అడిగాడు. నాకు తెలిసి రేపు పల్లా దుర్గయ్య మీద మళ్ళీ అంటే వీటినే ఎగ్జామినర్ ఇచ్చేటటువంటి ఛాన్సెస్ ఉంటే, వీటితో పాటు గుర్రం జాషువాకి సంబంధించి లాస్ట్ టైం ఫ్రెండ్స్ చాలా బిట్లు అడిగాడు. ఇప్పుడు పల్లా దుర్గయ్య మీద అడిగాడు, అంతకుముందు లాస్ట్ టైం డిఎస్సిలో గుర్రం జాషువా మీద రెగ్యులర్ సెషన్లలో అడిగాడు. సో ఇప్పుడు రేపు నాకు తెలిసి గుర్రం ఈరోజు ఈవినింగ్ సెషన్లోనైనా గుర్రం జాషువా మీద బిట్ రావచ్చు. కొన్ని కొన్ని మేజర్గా ఉన్నాయి, వాటిని చూసుకోండి. పల్లా దుర్గయ్యకి సంబంధించి రచనలు అడిగాడు ఫ్రెండ్స్. పల్లా దుర్గయ్య అంటే పల్లవంగా ఉంటుందని, పల్లవంగా ఉన్నప్పుడు పాలు ఏమవుతాయి, ఇలా ఇలా వెళ్తాయని, గంగిరెద్దులు మరి ఇట్లా ఇట్లా అక్కడ నడుస్తాయని, ఇట్లా పైకి వెళ్తాయని పల్లవంలో, ఇట్లా రకరకాలుగా కోర్సు మనం వీడియో చేస్తాం. దేశమును ప్రేమించమన్న అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. గురజాడ అప్పారావు, రాయప్రోలు సుబ్బారావు, దీన్ని ఎట్లా కోడు పెట్టుకున్న సుబ్బారావు అనేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎప్పుడు చేతికి కడియాలంటే తృణ కంకణాలు కట్టుకుంటాడు. తనకి ఎప్పుడు కలలో స్వప్న కుమారి కలలు వస్తుంటాయని, కష్టాల్లో ఉన్నప్పుడు కష్టం, ఇట్లా ఒక రకరకాలుగా ఉన్నాయి కాబట్టి మీరు చూసుకోండి. జస్ట్ మీకు ఏంటంటే ఎలాంటి టాపిక్స్ అడిగాడు అనేది మీకు ఓవరాల్గా చూపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇట్లా రాయప్రోలు సుబ్బారావు మీద రచనలు అడిగాడు, పల్లా దుర్గయ్య మీద రచనలు అడిగాడు. రేపు బిరుదులు అడగవచ్చు, ఇంకేదన్నా అంటే పర్ఫెక్ట్గా చదవాల్సిందే రచనలు, బిరుదులు, ప్రక్రియలు. తర్వాత సమాసాలకు సంబంధించి బిట్ ఏం అడిగాడు అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ద్విగు సమాసం అడిగాడు. అంటే స్టార్టింగ్ వాక్యం సంఖ్య అయినట్లయితే ద్విగు సమాసం. రేపు సమాసాలకు సంబంధించి చాలా ఉన్నాయి, సమాసాలన్నీ టచ్ చేసేయండి. అంటే 5వ తారీఖున అలంకారాల మీద అడిగాడు, 2వ తారీఖున అలంకారాల మీద అడిగాడు, ఛందస్సు మీద అడిగాడు. రేపు అంటే టోటల్గా పర్ఫెక్ట్గా చదవాల్సిందే ఫ్రెండ్స్. అవయవము అనంగులోనే ఆహా ఓహో ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి మీద బిట్ అడిగాడు. తర్వాత కొన్ని నానార్థాలు, అర్థాలు, సామెతలు వాటి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టాడు అనేది మరి చాలామంది అభ్యర్థులు చెప్తున్నారు. ఏం అడిగాడంటే ఇక్కడ భంగము అన్నాడు. భంగము అంటే ఏంది? భంగం కలగటం అంటే ఆటంకం. అలా అలా అంటే ఏంది? ఇప్పుడు సముద్రంలో ఉన్న అలా అనేది ఒక భంగం కలిగిస్తుంది, ఆటంకాన్ని కలిగిస్తుంది అన్నట్టు. తర్వాత బావుట అంటే దాని యొక్క బావుట అంటే జెండా, పతాకం, ధ్వజం. అందరూ ధ్వజం పలుకుతారు కాబట్టి అట్లా. తనర్చు అంటే ప్రకాశించు, తనర్చు అంటేనేమో ప్రకాశించు, రుధిరం అంటేనేమో రక్తం, నెత్తురు, ఈజీగానే అనిపించింది. వసుధ అంటేనేమో భూమి. సందుల్లో ఈరోజు ఎలాంటి బిట్ సంధికి సంబంధించి డెఫినేషన్ అడిగాడు ఫ్రెండ్స్. జనరల్గా అయితే 5వ తారీఖున ఎక్కువగా ఈరోజు త్రికసంధి మీద అడిగాడని కొంతమంది అభ్యర్థులు అంటున్నారు, కొంతమంది నిర్వచనం. సరే, ఏదేమైనప్పటికీ సందులు తెలుగు సందులు కానివ్వండి, సంస్కృత సందులు కానివ్వండి, పర్ఫెక్ట్గా చదివేసేయండి. ఎక్కువగా త్రికసంధి ఒకటి, వృద్ధి సంధి ఒకటి, యనాదేశ గుణసంధి మీద ఎక్కువ ఫోకస్ పెడతాడు. అదే ఛందస్సు అయితే మాత్రం మరి వాటిని అన్నింటిని అంటే మెయిన్ అంటే ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేపం వాటి మీద ఎక్కువ ఫోకస్ పెడతాడు. వాటిని ఎక్కువగా మొన్న ఇంద్రగణాలకు సంబంధించి మరి ఒక బిట్ అడిగాడు కదా ఫ్రెండ్స్ 5వ తారీఖున. ఇట్లా ఏవైనా పర్ఫెక్ట్గా చూసుకొని వెళ్ళటానికి ప్రయత్నం. సామెతల మీద బిట్ అడిగాడు. శతకాల మీద అడిగిన బిట్ ఏంటంటే నరసింహ శతకం మీద అడిగాడు. నరసింహానంలోనే సింహం అంటేనేమో కాకి అని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కాకుషం శేషప్ప కవి అంటే కాకిని సింహంతో, నేను ఇక్కడ ఆన్సర్ రాయలేదు. మన నరసింహ శతమానంలోనే కాకుత్సం శేషప్ప కవి, కాకి సింహం అంటే సింహం మీద కాకి అలా నిలబడ్డదను ఏదో ఒక హాస్యంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. దీని మీద ఇవే తెలుగుకు సంబంధించి అయితే చాలామంది అభ్యర్థులు చాలా ఈజీగా ఉందంటున్నారు. తెలుగు మరి మెథడ్కి సంబంధించి ఎలాంటి బిట్లు అడిగాడు. 2వ తారీఖు మీరు గమనించే ఉంటారు ఫ్రెండ్స్, 2వ తారీఖు మార్నింగ్ సెషన్లో కూడా నిర్వచనాల మీద అడిగాడు. ఏమి అడిగాడంటే సెఫైర్. ఈ సెఫైర్ అనే బిట్టు లాస్ట్ టైం తెలంగాణలో డిఎస్సిలో 2-3 సెషన్లు అలా అడిగాడు. అంటే ఖచ్చితంగా నిర్వచనాల మీద బిట్టు పక్కా వస్తుంది, నో డౌట్. నిర్వచనాలు కానివ్వండి, వాదాల మీద నాకు తెలిసి రేపు ఈరోజు ఈవినింగ్ సెషన్ ఇంకా రాలేదు, అభ్యర్థులు వాళ్ళు వస్తే తెలుస్తుంది. మరి ఈవినింగ్ సెషన్ మీద నాకు తెలిసి ఈ నిర్వచనాలతో పాటు వాదాల మీద కూడా అడిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్. బహుబహువాదం అని చాలా వాదాలు, స్వతసిద్ధవాదం అని, స్వతసిద్ధవాదం ఆల్రెడీ అడిగాడు ఫ్రెండ్స్ మొన్న 5వ తారీఖున సెషన్లో అటు అడిగాడు. తర్వాత ఈరోజు మూల్యాంకనం మీద రెగ్యులర్గా అడుగుతున్న ఎఫ్ఏ, తర్వాత ఎస్ఏ మీద అంటే ఫార్మేటివ్ అసెస్మెంట్ కానీ సమ్మేటివ్ అసెస్మెంట్ మీద కానీ, తర్వాత ఈ మూల్యాంకనానికి సంబంధించి ఈ స్టెప్స్ కానివ్వండి, ఇట్లా వాటి మీద ఖచ్చితంగా బిట్ అడుగుతారు కాబట్టి ఫ్రెండ్స్ మూల్యాంకనాల మీద ఒక లుక్ వేయండి. అవగాహనపై ఈరోజు స్పష్టీకరణకు సంబంధించి ఒక బిట్ అడిగి చాలా ఈజీ అంటున్నారు. అంటే అవగాహనకు సంబంధించి అవగాహన కానీ వినియోగం కానీ అంటే ఇది ఒక అంటే జనరల్గా లక్ష్యాలు స్పష్టీకరణ కరెక్ట్గా ఒక గుప్పెట్లో పెట్టుకుంటే ఏ సబ్జెక్ట్లోనైనా ఎట్లాంటి ఇచ్చినా కూడా స్పష్టీకరణ మనం ఈజీగా పెట్టవచ్చు. విద్యా ప్రమాణాల మీద కూడా ఈరోజు బిట్ అడిగాడని చాలామంది మిత్రులు అంటున్నారు, చాలా ఈజీగా ఉందని అంటున్నారు. బోధనా పద్ధతులపై ఒక ప్రశ్న అడిగాడట, వాళ్ళు గుర్తులేదు చాలామందికి. ఎనీహౌ ఏదైనప్పటికీ తెలుగుకు సంబంధించి పర్ఫెక్ట్గా మెథడాలజీ చదవాల్సింది నిర్వచనాలు, బోధన దాన్ని నిర్వచనాలతో పాటు వాదాలు మీద చదవాలి, మూల్యాంకనం ఒకటి. ఇక టోటల్ ఫ్రెండ్స్ అది ఇది అని లేదు, పర్ఫెక్ట్గా చదువుకొని వెళ్ళటమే ఎగ్జామ్ అంటే. కాకపోతే ఇట్లాంటి వీడియోలు ఏమన్నా వస్తే కొంచెం ఇట్లా ఓ ఇలాంటివి అడుగుతున్నాడు అలాంటివి అడుగుతున్నాడు అని మనకు ఒక అవగాహన కోసం ఇది, అంతే అంతే ఫ్రెండ్స్. తర్వాత మ్యాథ్స్ కంటెంట్, మ్యాథ్స్ అయితే చాలా ఈజీగా, అంటే ఈజీ అంటే మరి నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎంత ఈజీగా ఉన్నప్పటికీ కష్టంగా ఉంటుంది, అయినప్పటికీ కూడా కొంచెం బెటర్ అంటున్నారు. బీజే సమాసాల మీద ఆల్జిబ్రా ఎక్స్ప్రెషన్స్ మీద ఒక బిట్ అడిగాడు ఫ్రెండ్స్. అంటే బీజే సమాసాల మీద ఏంటంటే A equals to sum x square మరి 2x అట్లా సమ్ ఇచ్చి B is equal to sum అట్లా 2x square plus sum ఇచ్చి వాటి మధ్య ఎడిషన్ కానివ్వండి సబ్ట్రాక్షన్ మధ్య అట్లా ఆ విధంగా ఒక బిట్ ఇచ్చాడు అనేది మిత్రులు చెప్తున్నాను. చక్రవడ్డీపై ఒక బిట్ అడిగాడు.
ఈజీగా ఇచ్చాడు అంటున్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా చక్రవడ్డీతో పాటు లాభ నష్టాల మీద వాటి మీద కూడా అడిగారు. ఇవన్నీ రాశారు ఫ్రెండ్స్. ఇక్కడ ఘాతాలు ఘాతాంకాల మీద అభ్యర్థులు అంటే లైవ్లో చెప్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్షుణ్ణంగా నేను జాగ్రత్తగా రాసుకొని చెప్పా ఫ్రెండ్స్. అంటే చూడండి, ఘాతాలు ఘాతాంకాలు అనే దాని మీద బిట్టు ప్రతి సెషన్లో ఫ్రెండ్స్. మొన్న లాస్ట్ టైం తెలంగాణలో డిఎస్సిలో రెగ్యులర్గా ఒక బిట్టు అడిగాడు ఫ్రెండ్స్. టెట్లో చాలాసార్లు అడిగాడు, మళ్ళీ రిపీట్ చేస్తూ ఉన్నాడు అనమాట. అంటే ఘాతాలు ఘాతాంకాలు ఒకటి, బీజ సమాసాలు ఒకటి బరాబర్ పర్ఫెక్ట్గా చదువుకోవాల్సింది, ప్రాక్టీస్ చేయాల్సింది. చక్రవడ్డీ, బారు వడ్డీ, ఈ ప్రకటిత వెలలు, ఇవన్నీ లాభ నష్టాలు, నష్ట శాతాలు, రుసుము, ఇవన్నీ జనరల్గా చూసుకోవాల్సిందే. హెచ్సిఎఫ్ మీద ఈరోజు ప్రధాన సంఖ్యల సంయుక్త సంఖ్య, ప్రధాన సంఖ్యలు ఏంటి సంథింగ్ ఏదో 50 to 70 ఓ number ఇచ్చి ఈ మధ్యలో ఉన్నటువంటి ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయి, అది లేకపోతే రేపు అడగవచ్చు 100 లోపు ఉన్న ప్రధాన సంఖ్యలు ఎంత అనొచ్చు, మరి 1000 లోపు అనకపోవచ్చు. డిఎస్సి టెట్లో ఫ్రెండ్స్ 100 లోపు ఉన్న ప్రధాన సంఖ్యలు అడగవచ్చు. రేపు కవల ప్రధాన సంఖ్యలు అడగవచ్చు, కింది వాళ్ళ కవల ప్రధాన సంఖ్య కానిదని అడగవచ్చు. అట్లా అనమాట. ఏదైనా అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రైమ్ నెంబర్స్ ఒకటి, కాంపోజిట్ నెంబర్స్ ఒకటి పర్ఫెక్ట్గా చూసుకోండి ఫ్రెండ్స్. కనీసం 100 లోపు ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ని కనుక ప్రైమ్ నెంబర్స్ ఒకటి, ట్విన్ ప్రైమ్ నెంబర్స్ ఒకటి, అంటే కవల ప్రధాన సంఖ్యలు, ఈ రెండింటిని. ఇంకోటి ఫ్రెండ్స్, ఇంకోటి సాపేక్ష ప్రధాన సంఖ్యలను కాన్సెప్ట్ ఉంది. That is very very important topic. ఈ మూడే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారని ఇస్తూ ఉంటాడు ఫ్రెండ్స్. హెచ్సిఎఫ్ మీద హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్కి సంబంధించి ఈ బిట్ అడిగాడు ఫ్రెండ్స్. దీని మీద బిట్ అడిగాడు అని మిత్రులు అంటున్నారు. అంటే ఒక 3 నెంబర్స్ ఈజీగానే ఉందంటున్నారు ఫ్రెండ్స్. ఈజీ. రేఖాగణితానికి సంబంధించి సంపూర్ణ కోణాల మీద మీరు గమనించి ఉంటారు ఫ్రెండ్స్. ఈ రేఖాగణితానికి సంబంధించి పూర్వ కోణాలు, సంపూర్ణ కోణాలు, యుగ్మాలు, ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్. మరి చాలా ఈజీగానే ఉంటాయి, కొంచెం కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటే చాలా ఈజీగా పెట్టొచ్చు కాబట్టి వాటిని కొంచెం ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. తర్వాత క్షేత్రగణితానికి సంబంధించి ఈరోజు ఫార్ములాస్ మీద మ్యాచింగ్ చేశాడు అని ఫ్రెండ్స్ అంటున్నారు. అంటే స్తూపం ఇచ్చి ఒకవైపు చతురస్రం, ఒకవైపు దీర్ఘ చతురస్రం రెగ్యులర్గా అడుగుతానే ఉన్నాడు ఫ్రెండ్స్. ఫార్ములాస్ని కూడా దృష్టి మీద ఒక ఫోకస్ పెట్టండి, మొత్తం ఫార్ములాస్ ఫ్రెండ్స్. అంటే స్తూపానికి సంబంధించి ఘనపరిమాణం అడిగాడని మిత్రులు అంటున్నారు ఇవాళ, ఏమో సంథింగ్ చాలామంది అదే అడిగాడు అంటున్నారు. రేపు ఇంకేదైనా అడగొచ్చు. లేకపోతే చతురస్రం మీద, చతురస్రం మీద ప్రాబ్లం, దీర్ఘ అంటే చతురస్రం దీర్ఘ చతురస్రానికి సంబంధించి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇచ్చారండి అంతే. ఇక చతురస్రం అంటే ఏముంది ఫ్రెండ్స్, చతురస్ర వైశాల్యము, చతుర చుట్టుకొలత, దీర్ఘ చతురస్రం, దీర్ఘ చుట్టుకొలత, ఎందుకంటే ఏమున్నాయి ఈజీగానే ఇచ్చాడని ఫ్రెండ్. లాభ నష్టాల మీద ఒక ప్రశ్న అడిగాడు అంటున్నాడు, ఒకసారి చూడండి ఫ్రెండ్. ఏజెస్ మీద ఈరోజు ప్రశ్న అడిగాడు, ఏజ్లకు సంబంధించి మీద, అది కూడా ఒకసారి చూడండి. తర్వాత త్రిభుజ నియమాలు కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్. ఏ రెండు కోణాలు మొత్తం మూడో కోణం కంటే ఎక్కువగా ఉంటుంది, ఏ రెండు కోణాల భేదం మూడో కోణం కంటే తక్కువగా ఉంటుంది. ఒక త్రిభుజానికి కోణాలు కరెక్ట్గా సెట్ అవ్వాలంటే ఈ రెండు నియమాలను పాటించాలనేది ఒక నియమం ఉంది. ఇక త్రిభుజానికి సంబంధించి ఫ్రెండ్స్ కోణాలను బట్టి త్రిభుజాలని భుజ అంటే ఒక బిట్ అడిగాడు కాబట్టి మీకు ఇట్లా ఒక కాన్సెప్ట్ని మీకు అందజేస్తున్నా ఫ్రెండ్స్. రేపు అడిగేటటువంటి ఛాన్సెస్ ఉంది కాబట్టి. రేపు ఇక్కడ స్తూపానికి సంబంధించి బిట్ అడిగాడు అంటే రేపేమో స్తూపం కాకుండా మిగతా ఉన్న ఏరియాలు చిన్న చిన్న నిర్వచనాలు, గోళం అంటే నిర్వచనం అంటే గోళానికి సంబంధించి ఘనపరిమాణ లెక్కలను, స్తూపం ఘనపరిమాణ లెక్కలను అంత డీప్గా అడిగేటటువంటి ఛాన్సెస్ అయితే ఉండవు.
ఫార్ములా అయితే అడిగాడు కానీ అంత పెద్ద పెద్ద లెక్కలు స్కూల్ అసిస్టెంట్ లెవెల్లో ఇచ్చేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఫార్ములాస్ మీద ఫాలో అయ్యాడు కాబట్టి రేపు ట్రెపీజియం వైశాల్యం అడగొచ్చు, సమాంతర చతుర్భుజం వైశాల్యం అడగొచ్చు, చతుర్భుజ వైశాల్యం అడగొచ్చు. అంటే లెక్కలు ఇవ్వకపోయినా ఒకవైపు ఇచ్చేసి ఒకవైపు ఫార్ములాస్ ఇచ్చేసి మ్యాచింగ్ అడిగాడు ఫ్రెండ్స్. గతంలో తెలంగాణలో డిఎస్సిలో ఎన్నోసార్లు అడిగాడు. ఫార్ములాస్ని పర్ఫెక్ట్గా మీరు ఒక నోట్స్లో రాసుకోండి. మెయిన్ నాన్ మ్యాథ్స్ వాళ్ళ కోసమే ఇదంతా. ఒక నాన్ మ్యాథ్స్ వాళ్ళు కరెక్ట్గా దృష్టి పెట్టగలిగితే ఇవన్నీ ఈజీగానే ఉంటాయి ఫ్రెండ్స్. అంటే త్రిభుజ నియమాల మీద కూడా త్రిభుజాలు అంటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. భుజాలను బట్టి త్రిభుజాలని, కోణాలను బట్టి త్రిభుజాలని, భుజాలను బట్టి త్రిభుజాలు 3 రకాలు, కోణాలను బట్టి త్రిభుజాలు 3 రకాలు, సంభావ త్రిభుజం అని, సమద్విబాహు త్రిభుజం, విషంభావ త్రిభుజం అని, కోణాలను బట్టి అయితే 3 రకాలు. అట్లా 3 రకాలు గుర్తుపెట్టుకోవడానికి పెద్ద అంటే ఏమో పూర్వకోణం అని అట్లా అనమాట. రకరకాలుగా లఘు కోణము, అల్పకోణము, లఘు కోణము, అధిక కోణము, లంబ కోణం, ఇట్లా 3 రకాలని. ఇట్లా మరి వాటికి సంబంధించిన నియమాలు, ఈ ట్రెపీజియం అంటే చతుర్భుజాలు ఉన్న రకాలు ఏమో ఇవాళ త్రిభుజానికి సంబంధించి అడిగాడు, రేపు కాన్సెప్ట్ చతుర్భుజాల మీద అడగొచ్చేమో, చెప్పలేము. అట్లా మీరు అన్నింటిని దృష్టి పెట్టుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్. అంతమయ్యేటంటే రియల్ నంబర్స్, వాస్తవ సంఖ్యలో అంతమయ్యే దశాంశం, అంతం కాని దశాంశం మీద అడిగాడు. అంటే ఈ క్రింది వల్ల అంతమయ్యేది ఏంటి, అంతం కానిది అనేది ఏంటి? అంతమయ్యేది అంతం కానిది అంటానికి ఒక లాజిక్ ఒకటి ఉంటుంది, మీకు చెప్పే కదా ఫ్రెండ్స్. దాన్ని కనుక అది మీరు కనుక చూసుకున్నట్లయితే అంటే డినామినేటర్లో 5 power m, 2 power m, 5 power n అనేటటువంటి కాన్సెప్ట్కి సంబంధించి ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. అది కనుక ఆ లాజిక్ తెలిస్తే అంతమవుతుందా అంతం కాదా అనేది ఆటోమేటిక్గా తెలుస్తుంది. దీని మీదనే ఇంకా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటంటే రికరింగ్కి సంబంధించి, అంటే రేపు నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్ సెషన్లో పక్కా ఇస్తారని నేను అనుకుంటున్నా. 5.277 మీద బార్ ఉండి వాల్యూ అడగొచ్చు, లేదా 7 మీద బార్ ఉండి దీని యొక్క అవధి ఎంత అనొచ్చు, లేకపోతే దీని యొక్క వ్యవధి అని అడగొచ్చు, లేదా ఎలాంటి విలువలే 2 ప్లస్ ఇంకొకటి ఇచ్చేసి ఆ రెండింటిని కలపమను, మైనస్ ఇచ్చేసి ఆ రెండింటిని తీసివేయమను. అంటే ఆ విధంగా ఇస్తే కొంచెం పెద్ద లెక్క అవుతుంది. నాన్ మ్యాథ్స్ వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి చిన్న చిన్న లెక్కలు ఇచ్చేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం వాటి మీద కూడా లుక్ వేయండి, చాలా ఇంపార్టెంట్. చాలాసార్లు నేను గతంలో చాలా పేపర్లు చూసా కాబట్టి చెబుతున్నా ఫ్రెండ్స్, అలాంటివి చూసుకోండి. తర్వాత సింప్లిఫికేషన్ మీద ఒక బిట్ అడిగాడు అంటున్నారు. జనరల్గా సింప్లిఫికేషన్ అంతే, అది చేయగలరు. మ్యాథ్స్ మెథడ్కి సంబంధించి ఎలాంటి బిట్ అడిగాడు. ఈరోజు టీఎల్ఎం మీద ఒక బిట్ అడిగాడు ఫ్రెండ్స్. చాలామంది మరి ఇది కొంతమంది నేపియర్ పట్టికల మీద బిట్ అడిగాడు అంటున్నారు, కొంతమంది మాది కాదు సార్ వేరేది అడిగాడు అంటున్నారు. ఏదేమైనప్పటికీ టీఎల్ఎం అంటే బోధనోపకరణాల మీద బిట్స్ అడుగుతున్నాడు, చాలాసార్లు అడిగాడు. బోధనోపకరణాలు అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ మీద ఖచ్చితంగా బిట్ వస్తుంది కాబట్టి మ్యాథ్స్ అంటే మ్యాక్సిమం బోధనోపకరణాలే ఫ్రెండ్స్, అది మాత్రం మర్చిపోమాకండి, ఖచ్చితంగా చదువుకోండి, చాలా బోధనోపకరణాలను చూసుకోండి ఫ్రెండ్స్. తర్వాత అవగాహనకు సంబంధించి స్పష్టీకరణ, అవగాహనకు సంబంధించి వినియోగానికి సంబంధించి ఈ రెండే మెయిన్ కన్ఫ్యూజ్గా ఉంటాయి ఫ్రెండ్స్. అవగాహన ఒకటి, వినియోగం ఒకటి, తర్వాత నైపుణ్యానికి సంబంధించి ఒకటి, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక మ్యాథ్స్ మెథడ్కి సంబంధించి ఒక రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, ఆగమన పద్ధతి ఒకటి, ప్రయోగశాల పద్ధతి ఒకటి. ఈ రెండు కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుందని ఎగ్జామినర్ రకం అంటే విశ్లేషణ, సంశ్లేషణ ఇవన్నీ అడిగేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఈరోజు ఈవినింగ్ సెషన్ అయినా రావచ్చు, రేపైనా రావచ్చు. బోధనా పద్ధతులకు సంబంధించి మ్యాథ్స్లో పర్ఫెక్ట్గా చదవాల్సిందే, పర్ఫెక్ట్గా చదువుకొని వెళ్ళండి. సంశ్లేషణ పద్ధతి, ప్రాజెక్ట్ అన్నీ ఒక సోపానాలు అవన్నీ ఉన్నాయి, ఒక లుక్ వేసి జాగ్రత్త చూసుకుంటూ ధైర్యంగా వెళ్ళండి. మరి ధైర్యాన్ని కోల్పోవద్దు ఫ్రెండ్స్, ధైర్యంగానే మనం ముందుకెళ్ళాలి అంతే ఫ్రెండ్స్. ఓకే, ఇంకొక మీకు చిన్న విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మరి ఏదన్నా మీకు ఏదన్నా రానప్పుడు తెలియనప్పుడు దానికి ఒక ఆన్సర్ పెట్టేసి దాన్ని ఏం చేస్తారంటే మార్కెట్ ఫర్ రివ్యూలోకి ఉంచుకోండి, అది మీకు చాలా బెనిఫిట్ అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత విశ్లేషణకు సంబంధించి బిట్ అడిగాడట. జనరల్గా నిర్వచనం అంటే ఒక మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి చాలా నిర్వచనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. యంగ్ నిర్వచనం కానీ, బ్రెస్లిచ్ నిర్వచనం కానీ అట్లాంటి డెఫినేషన్ ఒకటి ఇచ్చాడట. ప్రణాళికల మీద కూడా ఒక బిట్ అడిగాడట ఫ్రెండ్స్. ఇవి ఇంతకంటే ఏమి లేవు ఫ్రెండ్స్, మిగతా అన్నీ చూస్తారు. సో ఇవి ఇవాళ అడిగినటువంటి ప్రశ్నలు కాబట్టి అవి ఇది మ్యాథ్స్ మీద. తర్వాత ఇంగ్లీష్ కంటెంట్, ఎస్ ఇంగ్లీష్ కంటెంట్కి సంబంధించి ఈరోజు ఏవి అండ్ పీవీ అడిగాడు friends. English content AV and PV మనం 2వ తారీఖు చూశాను నేను ఫస్ట్ సెషన్ ఆఫ్టర్నూన్, 5వ తారీఖు ఫస్ట్ సెషన్ ఆఫ్టర్నూన్ సెషన్ చూసిన ప్రతి సెషన్లో ఏవి అండ్ పీవీ మీద బిట్ అడుగుతూనే ఉన్నాడు ఫ్రెండ్స్. ఇదొకటి, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఒకటి రెగ్యులర్గా అడుగుతున్నాడు ఫ్రెండ్స్. ఈ రెండింటిని మీరు పర్ఫెక్ట్గా చూసుకొని వెళ్ళిపోండి. ఈరోజు if class మీద బిట్ అడిగాను కొంతమంది మిత్రులు చెప్పారు ఫ్రెండ్స్. If క్లాస్కి సంబంధించి ఇఫ్ క్లాసులు అనేవి మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిని ప్రాబుల్ అని, ఇంప్రాబుల్ అని, అన్ఫి ఇవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటి మీద ఒక లుక్ వేయండి. తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపేర్ ఇవన్నీ మన ప్లేలిస్ట్లో చాలా ఇలాంటి అన్ని ఇంగ్లీష్కి సంబంధించి ఆల్ ఫ్రెండ్స్. ఇక టెట్ టు డిఎస్సికి సంబంధించి మ్యాక్సిమం అన్నింటినీ లాజికల్గా కోడింగ్స్తో నేను నా వీడియోలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. జస్ట్ నా వీడియోలు అన్నీ ఈ డిఎస్సికి మీరు యూజ్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతాయి. యాడ్జెక్టివ్ మీద ఈరోజు ప్రశ్న అడిగాడు అంటే రేపు యాడ్వర్బ్ మీద అడగొచ్చేమో. అంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ 8 ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ 8 మీద బిట్ అడుగుతున్నాడు, యాడ్జెక్టివ్ మీద బిట్ అడిగాడు ఫ్రెండ్స్. యాడ్జెక్టివ్స్ని ఒక ఆర్డర్లో గుర్తించమని కూడా అడగొచ్చు డిఫికల్ట్గా అడిగితే. ఏదేమైనప్పటికీ యాడ్జెక్టివ్ మీద చాలా ఈజీగా అని కొన్నేమో ఎర్రర్ మీద, తర్వాత యాంటోనియం మీద బిట్ అడిగాడట, సినానిమ్ మీద బిట్ అడిగా, అవి చాలామంది గుర్తులేవు కానీ యాంటోనియం మీద సినానిమ్ మీద ఇక అది అవి పెట్టాలంటే ఫ్రెండ్స్ ఇంగ్లీష్ మీద మంచి గ్రిప్ ఉన్న వాళ్ళే పెట్టగలరు. మిగతా వాళ్ళైతే జనరల్గా ఉన్న వాళ్ళైతే ఈ గ్రామర్కి సంబంధించి మాత్రం పర్ఫెక్ట్గా చేయండి. ప్యాసేజ్ ఇచ్చి దాని కింద ఆన్సర్ క్వశ్చన్స్ ఇచ్చాడు, అది మాత్రం అందరూ పెట్టగలరు friends. Direct and direct speech మీద ఈరోజు బిట్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే క్వశ్చన్ ట్యాగ్ మీద బిట్ ఇవ్వలేదు, ఆర్టికల్స్ మీద బిట్ ఇవ్వలేదని మిత్రులు నేను అడిగినా కూడా చెప్పలేదు. సో క్వశ్చన్ ట్యాగ్ ఒకటి, ఆర్టికల్స్ మీద ఇవ్వరా అంటే రేపు ఖచ్చితంగా ఇవ్వచ్చు. గ్రామర్ని పర్ఫెక్ట్గా పట్టుకోవాల్సింది అంతే ఫ్రెండ్స్. ఇక మీనింగ్స్ మీద ఒక బిట్ అడిగాడట, ఎర్రర్స్ మీద ఒక బిట్టు, ప్యాసేజ్ మీద ఒకటి, అవన్నీ ఇంగ్లీష్కి సంబంధించి ఫ్రెండ్స్. తర్వాత ఇంగ్లీష్ మెథడ్కి సంబంధించి ఆల్మోస్ట్ నేనేం చేశాను ఫ్రెండ్స్, మరి అన్నీ ఒక గుంపులాగా ఒక చోటే రాస్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారని మనం దేని దానికి సెపరేట్గా చెప్పాలని అన్నింటినీ మరి అభ్యర్థులు లైవ్లో చెప్పినట్టు వాటిని జాగ్రత్తగా రాసుకొని మీకు ఈ వీడియోలో అందజేస్తున్నా ఫ్రెండ్స్. నా వీడియో నిజంగా మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ అలా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ లైక్ అనేది నాలో కొంచెం మోటివేషన్ అవుతుంది కాబట్టి ఫ్రెండ్స్. తర్వాత ఈరోజు ఇంగ్లీష్ మెథడాలజీ స్పీకింగ్ మీద బిట్ అడిగాడు. అంటే LSRWకి సంబంధించి మరి ఒక టాపిక్ ఉంది కదా friends, listening, speaking, reading, writing మీద. అంటే లిజనింగ్ మీద కొంత మ్యాటర్ ఉంటుంది, స్పీకింగ్ మీద, రైటింగ్ మీద అంటే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇంటెన్సివ్ రీడింగ్ అని, ఎక్స్టెన్సివ్ రీడింగ్ అని, వాటన్నింటి మీద. అంటే ఈరోజు స్పీకింగ్ మీద బిట్టాడు, రేపు రీడింగ్ మీద అడగొచ్చు, రైటింగ్ మీద అడగొచ్చు.
స్కిప్పింగ్ మీద అడగవచ్చు, స్కానింగ్ మీద అడగవచ్చు, ఏదైనా కంటెంట్ వర్డ్స్ ఏదైనా అట్లా అనమాట. తర్వాత వచ్చేసి ఇంకొక బిట్ ఏంటంటే మెథడ్స్, అంటే టీచింగ్ మెథడ్స్ మీద, అంటే పిల్లలకైతే గుర్తులేదు యాస్పిరెంట్స్కి, మెథడ్స్ మీద బిట్ అడిగాడు. 2వ తారీఖున అడిగినటువంటి బిట్టు నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. 2వ తారీఖున డాట్సన్ అనేటటువంటిది బైలింగ్వల్ మెథడ్, బైలింగ్వల్ మెథడ్ అనగా డాట్సన్కి సంబంధించి ఒక బిట్ అడిగాడు ఫ్రెండ్స్. మెడింగర్కి సంబంధించి గ్రామర్ ట్రాన్స్లేషన్ అది ఒక 5వ తారీఖు ఏదో ఒక సెషన్లో అడిగాడు ఫ్రెండ్స్. మళ్ళీ మెథడ్స్ మీద అంటే అసెస్మెంట్ అండ్ ఎవాల్యుయేషన్ మీద ఎస్ఎస్ మీద బిట్ అడిగాడు. ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ మీద స్టార్టింగ్ చాప్టర్ బోధన టీచింగ్ ఇంగ్లీష్ మెథడాలజీలో స్టార్టింగ్ చాప్టర్ ఇదే, దీని మీద ఒక బిట్ అడిగాడట. అభ్యర్థులు గుర్తులేదు కానీ ఈ బిట్ అయితే అడిగాడట ఫ్రెండ్స్. ఒకవేళ ఈవినింగ్ సెషన్లో మరి అన్ని క్వశ్చన్స్ కూడా గ్యాదర్ చేసి ఇంకా మార్నింగ్ సెషన్లో ఏమైనా మిస్ అయితే వాటిని వీటిని కలిపి అద్భుతంగా మళ్ళీ ఒక వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేస్తే అది కూడా మీకు ఈవినింగ్లో అందజేస్తా ఫ్రెండ్స్. తర్వాత సైన్స్ కంటెంట్, ఈ సైన్స్ కంటెంట్కి సంబంధించి జంక్ ఫుడ్ల మీద ప్రశ్న వస్తుందని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో మరి జంక్ ఫుడ్ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి జంక్ ఫుడ్కి సంబంధించి ఇది 5th class బిలోనే ఉంది కాబట్టి గాలి ద్వారా వ్యాపించే, అంటే చాలామంది అభ్యర్థులు ఏమంటున్నారంటే ఫ్రెండ్స్ 8th class దాటిపోలేదు అనేది చాలామంది అంటున్నారు, ఏదో 1 or 2 అంతే. గాలి ద్వారా వ్యాపించే చాలా ఈజీగా ఉందంటున్నారు సైన్స్ కంటెంట్ అయితే. గాలి ద్వారా వ్యాపించే విత్తనాలు కానీ మాంసకృతులు ప్రోటీన్ల మీద బిట్టాడు, ఇవన్నీ 5th class లోపు ఉన్నటువంటివి. శాస్త్రవేత్తల మీద అంటే 8th class 7th 8th 7th మీద బిట్స్ అడిగాడు. అంటే వైరస్ల మీద, వ్యాధుల మీద, వైరస్ల మీద శాస్త్రవేత్తలకు సంబంధించి ఒక 2-3 బిట్లు అడిగాడని చెప్తున్నారు. పంటలపై ఒక బిట్టు, 7th class సంబంధించి పంటలపై ఒక బిట్టు, ఇట్లా వీటి మీద బిట్స్ అడిగాడని మిత్రులు అంటున్నారు. వీటి మీద ఒక లుక్ వేసి వెళ్ళండి ఫ్రెండ్స్. తర్వాత సైన్స్ మెథడ్కి సంబంధించి వినియోగానికి సంబంధించి మళ్ళీ స్పష్టీకరణ, అంటే అవగాహన వినియోగము నైపుణ్యం, ఖచ్చితంగా అవగాహన వినియోగం మాత్రం పక్కా మీరు చదవాల్సిందే ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి సైన్స్ కంటెంట్లో అన్వేషణ పద్ధతికి సంబంధించి సోపానాల మీద బిట్ అడిగాడట మిత్రులు చెబుతున్నారు. ఇక ఎవాల్యుయేషన్ మూల్యాంకనం మీద బిట్ అడిగాడని ఫ్రెండ్స్, అది ఏంటనేది తెలియదు. సరే మూల్యాంకనం అనగానే మన మైండ్లో ఆ స్ట్రక్చర్ అంతా కూడా ఉంటుందనేది మనకు తెలుసు. అన్వేషణ పద్ధతి అడిగాడు, రేపు ప్రాజెక్ట్ పద్ధతి అడగవచ్చు, ఇంకేదైనా అడగవచ్చు. ఎందుకంటే సైన్స్కి సంబంధించి అన్వేషణ ఒకటి, ప్రాజెక్ట్ ఒకటి చాలా ఫేమస్ కాబట్టి ఎగ్జామినర్ ఏం చేశారంటే అన్వేషణ పద్ధతి మీద ఫోకస్ పెట్టాడు ఫ్రెండ్స్. ఇది సైన్స్ మెథడ్. తర్వాత సోషల్కి సంబంధించి ఈరోజు పర్షియన్ వాళ్ళ మీద ఒక బిట్ అడిగాడు ఫ్రెండ్స్. మరి అంతకుముందు స్కూల్ అసిస్టెంట్ సోషల్ మనం గమనించినట్లయితే ఎక్కువగా శివాజీ మీద బిట్లు అడిగాడు, తర్వాత చంద్రగుప్త విక్రమాదిత్యుడి మీద బిట్లు అడిగాడు. ఏది ఏమైనప్పటికీ తర్వాత మరి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మీద, అంటే 7వ వ్యక్తి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మీద బిట్ అడిగాడు. అట్లాంటి వాటిని ఫోకస్ చేయండి. పర్షియన్ వాళ్ళ మీద ఇట్లాంటి వాటి మీద కూడా ఫోకస్ పెట్టండి. తర్వాత గద్వాల కోటలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చాలా కోటలు ఉన్నాయి కదా, సంస్థానాలు ఉన్నాయి, కోటలు ఉన్నాయి, వాటి మీద ఒక లుక్ వేయండి. విజయనగర రాజుల మీద ఖచ్చితంగా రెగ్యులర్గా బిట్లు అడుగుతూనే ఉన్నాడు. విజయనగర రాజుల మీద బిట్ అడిగాడు. ఈరోజు పంచవర్ష ప్రణాళికల స్థానంలో వచ్చింది నీతి ఆయోగం మీద బిట్ అడిగాడట. ఇక రుద్రదేవుడికి సంబంధించి ఒక బిట్ అడిగాడట ఫ్రెండ్స్. రుద్రదేవుడికి సంబంధించి అంటే రుద్రదేవుడు రేపు ఏదైనా అడగవచ్చు, రుద్రదేవుడు అడగవచ్చు, గణపతి దేవుడు అడగవచ్చు, రాణి రుద్రమదేవి అడగవచ్చు. వీటి మీద మనం చదవాలని ఇండైరెక్ట్గా ఒక బిట్ ఇచ్చాడంటే పర్ఫెక్ట్గా చదివేస్తారు. ఇంకా కాంతి మీద అంటే లైట్ మీద ఒక బిట్ అడిగాడట. మరి కాంతికి సంబంధించి కాంతి ఒకటి, ధ్వని ఒకటి, మేజర్ కాంతి ధ్వని ఫ్రెండ్స్. ఈ రెండు topics very very important. TET అనే కదా డిఎస్సికి కూడా కాంతి మీద బిట్ అడిగాడట, మన విశ్వం మీద కూడా బిట్ అడిగాడట. మరి ఎట్లాంటి బిట్స్ అడిగాడు అనేది అభ్యర్థుల నుంచి సరైన రాలేదు. ఈవినింగ్ లోపు వస్తే వీటిని వాటిని అన్నింటిని కలిపి మనకు మంచి వీడియో చేస్తా ఫ్రెండ్స్, సోషల్ కంటెంట్. మరి సోషల్ మెథడాలజీకి సంబంధించి గ్లోబుల మీద రేపు ఇవాళ గ్లోబ్ మీద బిట్ అడిగాడంటే రేపు చార్ట్ల మీద అడగొచ్చు, అంతే అంటే పటాల మీద అడగొచ్చు అట్లా అనమాట. ఎందుకంటే అసలు సోషల్ మెథడ్ అంటేనేమో పటాలు, గ్లోబులు కాబట్టి వాటిని ఎక్కువ ఫోకస్ చేస్తాడు. ఈ ప్రణాళిక సంబంధించి డెఫినేషన్ అడిగాడట, లక్ష్యాల స్పష్టీకరణ ఒక బిట్ అడిగాడట. ఇవి ఫ్రెండ్స్ సోషల్ మెథడాలజీకి సంబంధించి. ఇంతే నాకు మ్యాక్సిమం అందినటువంటి సమాచారం మేరకు ఉన్న అన్ని బిట్స్ని మీకు అందించడానికి ప్రయత్నం చేశాను. ఈ టాపిక్స్ని మంచిగా ఒక లుక్ అయ్యండి ఫ్రెండ్స్. ఈవినింగ్ సెషన్ కూడా ఉంటుంది. ఆ ఈవినింగ్ సెషన్ ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంకా వాటిని కూడా సేకరించి లైవ్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాటిని కూడా చాలా జాగ్రత్తగా సేకరించి మంచిగా నీట్గా రాసుకొని మీకు ఇంకా మార్నింగ్ సెషన్లో మిస్ అయిన వాటిని కూడా మీకు ఈవినింగ్ సెషన్లో అందజేయడానికి ప్రయత్నం చేస్తా. ఫ్రెండ్స్, నా వీడియో నిజంగా మీకు నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మరి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Okay, bye friends.